గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు బయట వదిలేయడం వెనుక ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు సాంప్రదాయ కారణాలు ఉన్నాయి. ఒకటి. ఆధ్యాత్మిక కారణం. గుడి పవిత్ర స్థలం. హిందూ ధర్మంలో శుద్ధి, శుభ్రత కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెప్పులు బయట వదిలేయడం ద్వారా మనం గుడి పవిత్రతను కాపాడతాం. రెండు. శాస్త్రీయ కారణం. చెప్పులు బయట ధూళి, చీము, బ్యాక్టీరియా మరియు హానికరమైన సూక్ష్మక్రిములను కలిగి ఉంటాయి. అవి గుడిలోకి తీసుకురాకుండా ఉండేందుకు చెప్పులు బయట విడిచి వెళ్ళడం మంచిది. మూడు. సాంప్రదాయ కారణం. మన పురాణాల ప్రకారం దేవాలయం శుద్ధమైన శక్తులుండే ప్రదేశం. చెప్పులను విపరిస్తే నేలతో నేరుగా సంబంధం ఏర్పడుతుంది. తద్వారా దేవతల అనుగ్రహం మరింత చేరుకుంటుందనే నమ్మకం ఉంది. నాలుగు. శరీర శాస్త్ర కారణం. భూమి, ముఖ్యంగా గుడి ప్రాంగణం, ప్రకృతితో నేరుగా అనుసంధానమైనది. చెప్పులు లేకుండా నడవడం వల్ల నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి, మన శరీరంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుందని కొందరు నమ్ముతారు. ఈ కారణాల వల్లనే మన పూర్వీకులు గుడికి చెప్పులు లేకుండా వెళ్ళే అలవాటు ప్రాచుర్యం చేశారు.